హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. Good morning. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు ఇన్స్టెంట్గా మనం ఏ పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఒక కప్పు పెరుగు, కప్పు బొంబాయి రవ్వతో ఇన్స్టెంట్గా బందోస అయితే చేశాను ఫ్రెండ్స్. చాలా వేడిగా ఉన్నాయి, బందోస అయితే చేశాను. దీనిలో కాంబినేషన్ చట్నీ అయితే ఏమీ చేయలేదు ఫ్రెండ్స్. చట్నీ నిన్న చేసింది అల్లం చట్నీ ఉంది, అల్లం చట్నీతో తినేయచ్చు అనే ఉద్దేశంతో బందోస అయితే చేశానండి. చాలా బాగా వచ్చాయండి దోశలు. అయితే దీనిలో బొంబాయి రవ్వ, పెరుగు అన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా మనకు అసలు ఆల్మోస్ట్ చట్నీతో పని లేకుండా పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత జీలకర్ర, ఉల్లిపాయలు, సాల్ట్ ఇవన్నీ వేసి ఫస్ట్ రవ్వ పెరుగు కలిపి నానబెట్టుకుని ఒక అర్ధగంట, ఒక ఇరవై నిమిషాలు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత దాన్ని బాగా వాటర్ వేసి లూజ్గా కలిపి దానిలో ఈ పైన చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఇదైతే చక్కగా సెట్ దోశలాగా వేసానండి కళాయిలో. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. బాగా వేడిగా అయితే ఉంది తినడానికి కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా, చక్కగా మెత్తగా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ టిఫిన్ కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినడానికి అయితే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.